Lakshmi Srinivasa jewellers ప్రథమ వార్షికోత్సవ ఆఫర్. ఐదు గ్రాముల పైన బంగారం కొంటే ఆరు నుంచి పదకొండు శాతం తరుగు తగ్గింపు మరియు నో మేకింగ్ చార్జెస్.
Parliament ఎన్నికల నగారం మోగినప్పటికీ ఉమ్మడి Khammam, నల్గొండ, వరంగల్ జిల్లాల Congress అభ్యర్థి ఎవరనే అంశంపై మాత్రం ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. ఈ మూడు పార్లమెంట్ స్థానాల నుంచి ఎవరు పోటీ చేస్తారనే అంశంపై ఒకవైపు Congress క్యాడర్లో గందరగోళం కొనసాగుతుండగా, మరొకవైపు ఈ సీటు కోసం సాగుతున్న కుస్తీ మాత్రం Congress అధిష్టానానికి పెద్ద తలనొప్పిగా మారుతా ఉంది. ఈ మూడు స్థానాల నుంచి Congress Party ముఖ్య నేతల కుటుంబ సభ్యులు, అనుచరులే తమకంటే తమకంటూ టికెట్ కోసం చేస్తున్న ఒత్తిడితోటి Congress అధిష్టానం ఎటు తేల్చుకోలేని పాలుపోని పరిస్థితి కనిపిస్తా ఉందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ముఖ్యంగా Khammam విషయానికి వస్తే Khammam పార్లమెంట్ స్థానం నుంచి మంత్రులుగా ఉన్న Ponguleti శ్రీనివాసరెడ్డి తమ్ముడు ప్రసాద్ రెడ్డి, డిప్యూటీ సీఎంగా ఉన్న మల్లు భట్టి విక్రమార్క సతీమణి Mallu Nandini మధ్య హోరాహోరీ పోటు సాగుతా ఉంది. ఈ టికెట్ తమకంటే తమకంటూ ఇరు వర్గాల అనుచరులు ఒకవైపు వాట్సాప్ గ్రూపులో ప్రచారం చేసుకుంటుండగా Congress అధిష్టానం మాత్రం ఎటు తేల్చుకోలేని స్థితిలో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఇప్పటికే Ponguleti శ్రీనివాసరెడ్డి తమ్ముడు ప్రసాద్ రెడ్డికి టికెట్ కన్ఫర్మ్ అయిందంటూ ఆయన అనుచరులు చేస్తున్న హడావిడితోటి ఒకవైపు మల్లు వర్గం మాత్రం ఒకంత ఆగ్రహంగా ఉన్నట్టు కనిపిస్తా ఉంది. Congress అధిష్టానం వద్ద ఒకవైపు రెండు వర్గాలకు చెందిన నేతలు వారి యొక్క బలబలాన్ని వివరిస్తూ తమకంటూ తమకు టికెట్ ఇవ్వాలంటూ చేస్తున్న అప్పీలతోటి Congress అధిష్టానం కొంత సందిగ్ధంలో ఉన్నట్టు కనిపిస్తా ఉంది. Ponguleti శ్రీనివాసరెడ్డి గత అసెంబ్లీ ఎన్నికల్లో తనతో పాటు దాదాపు పది మంది ఎమ్మెల్యేలను గెలిపించుకుని సత్తా చాటి వచ్చే పార్లమెంట్ ఎన్నికలు కూడా Khammam పార్లమెంట్ స్థానాలకు ఇన్ఛార్జిగా ఉన్న నేపథ్యంలో ఈ రెండు స్థానాల్లోనూ తాను సూచించిన అభ్యర్థులు బరిలో ఉంటే వారిని గెలిపించుకోవడం సులువుగా ఉంటుందని అధిష్టానం చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. ఇదే సందర్భంలో డిప్యూటీ సీఎంగా ఉన్న మల్లు భట్టి విక్రమార్క Congress పార్టీలో చాలా సీనియర్ గా ఉన్నారు. ఆయన భార్య నందిని కూడా Congress వ్యవహారాల్లో గత పదేళ్లుగా చురుకు పాల్గొంటూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో Khammam Congress Parliment seat Mallu నందినికే ఇవ్వాలనే గట్టి పట్టును బట్టి అధిష్టానం వద్ద వినిపిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇద్దరు హేమాహేమీల మధ్య సాగుతున్న పోరులో ఎవరికి సీటు కేటాయించాలనే అంశం మాత్రం ఇంకా సస్పెన్స్ కొనసాగుతానే ఉంది. మరొకవైపు సిపిఐ కూడా పొత్తులో భాగంగా Khammam పార్లమెంట్ స్థానాన్ని తమకిస్తే Khammam పార్లమెంటు బరిలో నిలబడతామని, గతంలో ఖమ్మం ఎంపీగా సిపిఐ జాతీయ నాయకుడు నారాయణ పోటీ చేసినప్పుడు గణనీయమైన ఓట్లు సాధించామని, ఈసారి Congress మద్దతుతోటి తాము సీటు కైవసం చేసుకుంటామని ఒక ప్రపోజల్ ని Congress అధిష్టానం దృష్టి తీసుకొచ్చినట్టు తెలుస్తా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో Khammam పార్లమెంట్ స్థానంలో అభ్యర్థి ఎంపిక విషయంలో ఇప్పుడు Ponguleti బట్టి వర్గాల మధ్య నెలకొన్న పోరు ఎటు దారితీస్తుందనే అంశంపై మాత్రం ఇటు Congress వర్గాలనే కాదు విపక్షాల్లో కూడా తీవ్ర చర్చ దారితీస్తా ఉంది. మరోవైపు భువనగిరి ఎంపీ స్థానం నుంచి ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి భార్య లక్ష్మి బరిలో దిగుతారంటూ సాగుతున్న ప్రచారం కూడా పెద్ద దుమారం లేపుతా ఉంది. తన భార్య సామాజిక సేవకురాలుగా అన్ని అర్హతలున్న వ్యక్తిగా ఉన్నారని, సర్వేల్లో ఆమెకు అనుకూలంగా ఉంటే టికెట్ ఇస్తే తప్పేంటంటూ రాజగోపాల్ రెడ్డి ఆయన అనుచరులు చేస్తున్న హంగామాతోటి భువనగిరి పార్లమెంట్ స్థానంలో కూడా తీవ్ర పోటీ నెలకొన్న పరిస్థితుల్లో పరిస్థితి మొత్తం అనూహ్యంగా మారిపోతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక నల్గొండ స్థానం నుంచి కూడా ఎవరు పోటీ చేసిన అంశంపై మాత్రం ఇప్పటికీ స్పష్టత లేదు. ఇంకోవైపు వరంగల్ పార్లమెంట్ స్థానం నుంచి కూడా ఎవరు పోటీ చేస్తారన్న అంశంపై అభ్యర్థుల మధ్య నెలకొన్న పోటీతోటి అధిష్టానం చివరి వరకు కూడా నాంచివేత ధోరణి అవలంబించడంపై అక్కడ కేడర్లో అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనా కానీ Khammam, నల్గొండ, వరంగల్ పార్లమెంట్ స్థానాల నుంచి Congress అభ్యర్థుల తుది జాబితా ఖరారైతే మాత్రం సస్పెన్స్ వీడియోలో కనిపించడం లేదు. మరి ఈ స్థానాల నుంచి పోటీ పడుతున్న వారిలో ఎవరు పై చేయి సాధిస్తారనే అంశంపై మాత్రం ఇప్పుడు Congress అధిష్టానం అధికారికంగా చేసే ప్రకటనపైనే ఆధారపడినట్టుగా తెలుస్తా ఉంది.